మనం ఇలాంటి వైర్ బుట్టకి చిన్న బుట్టను ఇలాంటి వైర్ బుట్టను కుట్టేదానికి మనకు అడుగు వేసే విధానం చూపిస్తాను. మనం ఇప్పుడు ఈ కలర్స్ తీసుకున్నాం, ఈ రెండు కలర్స్. ఈ రెండు కలర్స్తో ఎలా అడుగేయాలో చూపిస్తాను మీకు. ముందుగా మనం ఈ మెయిన్ సైజు చూడండి, ఇట్లా మనం చేతైనా కొలుచుకోవచ్చు, లేకపోతే స్కేల్ పెట్టైనా కొలుచుకోవచ్చు. ఇలా 5 పొరలు వచ్చేంత వరకు మనం వైర్ కట్ చేసుకోవాలి. ఈ వైర్ సహాయంతో మిగతా వైర్స్ అన్నీ కట్ చేసుకోవాలి. చిన్న బుట్ట కాబట్టి మనం 20 అడుగులు వేస్తున్నాం అన్నమాట. 20 అడుగులు అంటే మనం ఇట్లా ఇలా ఒక్కొక్క లైన్ ఇట్లా 1 2 3 4 5 6 7 8 9 10 అట్లా చిన్న బుట్టకు 20 పెడుతున్నాం అన్నమాట. 20 లైన్స్. ఆ విధంగా మనం 20 పీసెస్ కట్ చేసుకోవాలా. ఇలాంటివి రెండు కలర్స్ కట్ చేసుకోవాలా, ఒకటే కలర్ కట్ చేసుకోకుండా. నేను అలాగా కలర్స్ అన్నీ కట్ చేసుకొని ఇట్లా ముడేసి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. 20 పీసెస్ 4 4 ముడి వేసుకొని పెట్టుకున్నాను. 4 4 8 12 16 20 ఇలా అన్నీ 20 పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అడిగేసుకుందాం, చూద్దాం. ఇట్లా కలర్స్ చెక్ చేసుకొని ఇట్లా బాక్సులు బాక్సులు వచ్చింది కదా మనకు బుట్ట, ఇట్లా బాక్సులు బాక్సులు వచ్చింది కదా, అట్లా బాక్సులు బాక్సులు రావడానికి బుట్ట ఇట్లా ఇక్కడ 4 లైన్లు వేసినామంటే ఇక్కడ మళ్ళీ ఈ కలర్ 4 లైన్లు వేసేయాలి, మళ్ళీ ఇటు 4 లైన్లు, మళ్ళీ ఈ కలర్ 4 లైన్లు, మళ్ళీ ఈ కలర్, అట్లా 4 లైన్లు వేసుకుందాం మనము. ఇప్పుడు అడిగేసే విధానం చూపిస్తాను. ముందుగా ఇప్పుడు మనం ఒక కలర్ తీసుకోవాలి. ఇది మెయిన్ వైర్ అన్నమాట. ఇలా తీసేసుకొని ఇట్లా ఈ 4 పీసులు తీసుకున్నాం కదా, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ 4 పీసుల్ని ఓపెన్ చేసి ముడి ఇట్లా సైడ్కి పెట్టుకోవాలి. ఈ 4 పీసులు ఇది పక్కన పెడదాం. ముందు ఈ 4 పీసులలో ఒక పీసు కట్ చేసుకున్న పీసు ఉంది కదా, ఆ వైర్ని ఇట్లా రెండు సమాన భాగాలుగా రెండు పొరలు వేసి సమానంగా పెట్టుకోవాలి. సమానంగా పెట్టుకొని ఇప్పుడు మెయిన్ పీస్ ఉంది కదా, ఈ కట్టలోని పీస్, ఇది మెయిన్ వైర్. ఈ వైర్కి ఇది సమానంగా చూసుకోవాలి. ఈ రెండు సమాన దాళ్ళకి ఇది కూడా సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి మనం అడిగేయాలి.
ఇక్కడ నుంచి అడుగు వేసుకుంటూ పోతే మనకు ఇట్లా అడుగేసే విధానం. ఈ వైర్ ఇట్లా ముడి ఇట్లా మడత పెట్టాం కదా, ఈ వైర్ ఇట్లా మడత పెట్టి ఇట్లా ఈ వైర్ని ఇటు సైడ్కి లాగి ఈ వైర్ని ఇటు సైడ్కి లాగితే ముడి పడుతుంది ఆటోమేటిక్గా. ఇట్లా ముడి పడిన తర్వాత ఇవి సమానంగా ఉన్నాయో లేదో అని ఇట్లా చూసుకోవాలా. ఇట్లా ఎత్తులు తగ్గులు ఉన్నాయనుకో ఇలాను సమానంగా చూసుకోవాలి, సరి చేసుకోవాలి. ఏ పీసు ఎక్కువ ఉంది, ఏ పీసు ఇది, ఈ పీసు ఎక్కువ ఉంది అన్నమాట. దీన్ని మనం ఇటు సైడ్కు జరిపేయాల. జరిపేసి ఇది ఇట్లా లాగేయాల. రెండు సమాన పీసులు వచ్చేంత వరకు ఇది ఇంకా ఎక్కువ ఉంది. ఇట్లా రెండు సమానంగా వచ్చేంత వరకు మనం చూసుకోవాలి. ఇట్లా మనం 4 కట్ చేసుకున్నాం కదా ఇలాంటివి వైర్వి, ఈ 4 మనం ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి వేయాలి. ఈ 4. ఇది కూడా అంతే, రెండు మడత పెట్టేయాలి, రెండు సమాన భాగాలు చేసుకోవాలి. ఇట్లా వచ్చేసి ఈ సమాన భాగాల్ని మళ్ళీ ఇక్కడ అడుగు, ఇది మళ్ళీ ఇది మెయిన్ వైర్ని మనం ఇట్లా మడత పెట్టేయాలి. ఈ వైర్ని ఇట్లా అనేసేయాలి. ఇట్లా ఫస్ట్ మనం స్టార్టింగ్లో మీకు అర్థం కాదు, కానీ వీడియోని రిపీట్ చేసుకుంటూ మరి అల్లుకోండి, అర్థమవుతుంది. ఇట్లా సమానంగా వచ్చినాయి. ఇట్లా రెండు వేసాను కదా, 2 అడుగులు అనమాట. ఇది అడుగు, ఇది అడుగు, 2 అడుగులు. అట్లా 4 అడుగులు వేయాలా. ఇది నాలుగో అడుగు, ఇది మూడోది. మూడోది కూడా సమానంగా ఇట్లా సమానంగా పెట్టుకో. అడుగు కొంచెం కష్టమవుతుంది. అడుగు కష్టం కాబట్టి మనం ఇది నిదానంగా చూడాలి. నిదానంగా చూస్తే అడుగు వచ్చేస్తుంది. ఈ బుట్ట మనం బాక్సులు బాక్సులు చూపించిన కదా, అట్లా బాక్సులు బాక్సులు లేకోకుండా డిజైన్స్ కూడా చేయొచ్చు అనమాట. స్ట్రైట్ లైను, స్లీపింగ్ లైను అలా వేసుకుంటూ అట్లా కూడా వేసుకోవచ్చు. మోడల్స్ చూపిస్తానులేండి, ఈరోజు ఈ మోడల్ చూపిస్తున్నాను. బాక్సులు బాక్సులు బుట్ట వేసే విధానం. మనం ఈ అడుగు వేసుకున్నామంటే పైన బుట్ట అల్లడం ఈజీ అవుతుంది, అడుగే కష్టం అవుతుంది అన్నమాట. ఈ అడుగుని వేసినామంటే బుట్ట ఇంకా అల్లేయచ్చు. తర్వాత మనం బుట్టకి కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు కూడా కొంచెం కష్టం అన్నమాట. ఆ కాడలు వేసినామంటే అయిపోతుంది ఈజీగా. ఇంకా 4 అల్లాను చూడండి, 4, 1 2 3 4, ఈ 4 అల్లాను కదా. ఇంకా వేరే కలర్ మళ్ళీ మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ కలర్ ముడి తీసి మనం పెట్టుకున్నాం పక్కన.
ఇట్లే మళ్ళీ ఈ వైర్కి ఈ వైర్ని ఎక్కించి ముడి వేసేయాలి. ముడి అంటే అది ఇట్లా వేసేయాలి. ఇవి సమానంగా ఉన్నాయా లేవా ఇట్లా చూసుకోవాలి. ఇట్లే ఇవి కూడా 4 వైర్స్ని మనం వేసేయాలి. 4 ఈ 4 వైర్లు అయిపోయిన తర్వాత మళ్ళీ పింక్ కలర్, ఈ పింక్ కలర్ వేసినామంటే సరిపోతుంది. గ్రీన్ 4 వేసినాం, పింక్ మళ్ళీ 4. ఇది చిన్న బుట్టకు అడుగు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను మీకు చూపించింది పెద్ద బుట్ట, ఇది చిన్న బుట్టకు అడుగు వేస్తున్నాను. అడిగే కొంచెం లేట్ అవుతుంది. అడిగేసామంటే ఇంకా ఈజీగా బుట్టను అల్లేయచ్చు. ఇటు సైడ్ వైర్స్ అటు సైడు, అటు సైడ్ వైర్స్ అటు సైడే పెట్టుకోవాలి. ఏ సైడ్ వైర్లు ఆ సైడే పెట్టుకోవాలి, మనకు కన్ఫ్యూజ్ కాకోకుండా. మెయిన్ వైర్తో ఈ వైర్లన్నీ మనం జాయింట్ చేస్తున్నాం అన్నమాట. ఇట్లా ఇటు సైడ్ వైర్లు ఇటు సైడ్కే పెట్టుకోవాలా, ఇటు సైడ్ వైర్లు ఇటు సైడ్కే పెట్టుకోవాలా. ఇది మెయిన్ వైర్ అన్నమాట. ఈ మెయిన్ వైర్కి అటాచ్ చేసుకుంటూ పోవాలి మనము. ఇప్పుడు గ్రీన్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ పింక్ కలర్ మళ్ళీ 4. ఈ మెయిన్ వైరే మళ్ళీ ఇట్లా వేసేయాలి. చూడండి నేను ఎలా వేస్తున్నానో చూడండి, ఒకసారి గమనించండి. ఈ మూడే మనకి ఇంపార్టెంట్. ఇవి మళ్ళీ సమానంగా ఉంటాయో లేవో చూసుకుంటూ వేసేయాలి, ఎక్కువ తక్కువ లేకోకుండా, ఎక్కువ తక్కువ లేకోకుండా చూసుకోవాలి సమానంగా ఉన్నాయా లేదా. చూడండి నాకు కొంచెం ఈ వైర్లు మడత పెట్టుకోవడమే మనకు కొంచెం లేట్ అవుతుంది. ఇట్లా రెండు భాగాలు చేసి ఇటు సైడ్కి సగం ఇటు సైడ్కి సగం రావాలి మనం ముడేసిన తర్వాత వైర్ అనేది. చూడండి బాగా చూడండి వైర్ ఎట్లా ముడేస్తున్నాను. ఇట్లా లాగేయాలి మనం. ఇది గట్టిగా లాగితేనే మనకు బుట్ట స్టాండర్డ్గా ఉంటుంది. మనం లూజు లూజు లాగినామంటే అది బుట్ట సాగినట్లు వస్తుంది, గట్టిగా రాదు బుట్ట అన్నమాట. మనం ఎంత గట్టిగా లాగితే అంత బుట్ట స్టిఫ్గా ఉంటుంది. ఇలా ముడి ఇట్నే అన్ని 20 పొరలు వచ్చేంత వరకు మనం వేసుకోవాలి. ఇట్లే మనము 4 పొరలు వేసుకోవాలి ఈ కలర్ని. ఇట్లా గట్టిగా లాగేయాలి. ఇట్లా సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇది ఎక్కువ వచ్చింది కదా, ఇవి కట్టుకోవాలి. ఇది మళ్ళీ సెర్చ్ చేసుకోవాలి ఏది ఎక్కడ పీస్ ఎక్కువ వచ్చింది అని. ఇవి 4 అయిపోయినాయి కదా పింకు, తర్వాత గ్రీన్ కలర్ చేంజ్ చేస్తూ వేయాలన్నమాట. మళ్ళీ 4 గ్రీన్ వేసేయాలి. అట్లా మనకి 20 లైన్స్ రావాలన్నమాట. 20 లైన్లు వస్తుందంటే చిన్న బుట్ట అవుతుంది. పెద్ద బుట్ట కావాలంటే ఇంకా మనం ఎక్కువ లైన్లు పెట్టుకుంటే ఇంకా ఎక్కువ బుట్ట వస్తుంటుంది అనమాట. 22 పెట్టుకోవచ్చు, 24 పెట్టుకోవచ్చు, 26 పెట్టుకోవచ్చు, 28, 30, 30 అట్లా సైజు పట్టించి పెట్టుకుంటా పోవాలి. ఇప్పుడు మీకు చూపించినది 30 అన్నమాట. 30 లైన్లు అది పెద్ద బుట్ట, ఇది చిన్న బుట్ట, 20 లైన్స్. మనకు అడుగేయడమే కొంచెం లేట్ అవుతుంది, లెందీ ప్రాసెస్ అన్నమాట అడుగేయడమే. అడుగేసామంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. అట్లా సమానంగా రావాలి.
ఇట్లా వైర్ ఈ ముడిలోకి మనం ఇట్లా పెట్టేయాలి. ఇట్లా పెట్టేసి ఇట్లా లాగాలి ఇటు సైడ్కి. ఇది ఎక్కువ ఉంది కదా, ఇది చూసుకొని మరి మనం ఇది వల్ల కనేసి ఇది వల్ల ఇట్లా లాగాలి. అప్పుడు సమానంగా వచ్చేస్తుంది. చూడండి ఇటు సమానంగా వచ్చింది. అట్లా ఈ 4 గ్రీన్ అల్లేసేయాలి. మనం ఈడ 4 పెట్టుకున్నాం కదా, 5 అయినా పెట్టుకోవచ్చు. 5 పింకు, 5 గ్రీను అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను 4 వేసాను, 5 5 కూడా పెట్టుకోవచ్చు. 5 5 పెట్టుకున్నా బాక్స్ మాదిరి వచ్చేస్తుంది. గ్రీన్ 5 లైన్లు, పింక్ 5 లైన్లు అట్లా వేసుకోవచ్చు. ఈ గ్రీన్ 4 లైన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ పింక్. ఇంకా ఇటు సైడ్ లైన్ ఈ వాళ్ళకు, ఇటు సైడ్ లైన్లు ఈ వాళ్ళకు, ఇది ఇట్లా పెట్టుకుంటే మనకు బుట్ట ఈజీగా అర్థమవుతుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ పింక్ కలర్. ఇట్లా మనము వైర్లు కట్ చేసిన తర్వాత మనం ముడి వేసుకొని పెట్టుకున్నామనుకో, అప్పుడు మనం వైర్లు ఎన్ని కట్ చేసినాము అనేది కన్ఫ్యూజ్ కాకోకుండా ఉంటామన్నమాట. మనం ముడి వేసుకోకుండా అట్లే కట్ చేసి అక్కడే పెట్టామనుకో కన్ఫ్యూజ్ అవుతాం. ఏ కలర్ ఎన్ని లైన్స్ కట్ చేసినాము అనేది కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. అందుకు మనం లైన్స్ కట్ చేసుకునే వెంటనే అవి ముడి వేసుకోవాలన్నమాట. ముడి వేసుకుంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాం. మనం ఎన్ని వైర్లు కట్ చేసుకున్నాం అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. 4 4 ముడి వేసుకున్నామంటే సరిపోతుంది. మనం 5 5 అయినా ముడి వేసుకోవచ్చు. ఇట్లా ముడి ఇటు ఇది ఇట్లా ఎత్తులు తగ్గులు లేకోకుండా చూసుకుంటూ మనం ముడిని జరుపుతూ వేయాలి. ఇది ఎక్కువ ఉంది చూడండి, ఇది ఎక్కువ ఉంది, ఇటు సైడ్ పీస్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఈ వల్ల కనేసేయాలి, ఇది వల్లకి ఇట్లా లాగేయాలి. అప్పుడు ముడి పడుతుంది, రెండు సమానంగా వచ్చేస్తాయి. రెండు అల్లినాం కదా, ఇంకా 2 వేయాలా. ఇప్పుడు మూడోది వేస్తున్నాను చూడండి. ఇట్లా సమానంగా పెట్టుకోవాలి. మెయిన్ వైర్కే ఇవన్నీ అటాచ్ చేయాలన్నమాట. ఈ కలర్స్లన్నీ అటాచ్ చేస్తేనే మనకు వైర్ వచ్చేస్తుంది అన్నమాట.
ఇది ఎక్కువ, ఇది అట్లు కొంచెం, ఇది నాలుగో వైర్ లాస్ట్. ఇది వేస్తే అడుగు అయిపోతుంది. ఇంక ఎట్లా వేయాలనో చూపిస్తాను. ఫస్ట్ లైన్ ఒకటి సరి చూసుకుంటే సరిపోతుంది, తర్వాత తర్వాత ఏం అవసరం లేదు, సరి చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా ఆటోమేటిక్గా మనం ఇక్కడ సమానంగా పెట్టుకున్నాం కాబట్టి అర్థమవుతుంది. చూడండి 20 లైన్స్ వచ్చింటాయి. ఇవి మళ్ళీ లూజ్ అయితే మనం ఇట్లా లాక్కుంటే బిర్ర అవుతాయి అన్నమాట. ఇట్లా రెండు పొరలను మనం ఇటు సైడ్ ఇటు సైడ్ లాగినామంటే బిర్రతనం వచ్చేస్తుంది. ఒక సైడ్ లాగినామనుకో సాగుతుంది వైరు, ఎక్కువ ఒక సైడ్ ఎక్కువ వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి రెండు సైడ్లు ఇలా లాగేసుకోవాలా. ఇలా లాగేసుకుంటే మనకు బిర్రగా వస్తుంది అనమాట వైర్. మనకి ఎంత బిర్రుగా ఉంటే అంత బుట్ట స్టిఫ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఒకవేళ లూజ్ ఉందనుకో బుట్ట సాగినట్లు అనిపిస్తూ ఉంటుంది. చూడండి 20 లైన్స్ ఉన్నాయి. 4 8 12 16 20, 20 లైన్స్ అయిపోయినాయి కదండి. ఈ మెయిన్ వైర్ ఉంది కదా ఇటు సైడ్ ఇటు సైడు, ఈ రెండు ఇట్లా సమానంగా చూసుకొని సమానంగా పెట్టుకొని ఈ వైర్ని ఇక్కడ కట్ చేసుకోవాలి. దీనికి సమానంగా ఈ వైర్కి సమానంగా మనం కట్ చేసుకోవాలి అంతే. మీకు ఇట్లా పెడితే అర్థమవుతుంది అన్నమాట. ఇటు సైడ్ ఈ లైన్లు ఇటు సైడ్కి, ఈ వైర్ లైన్లు ఇటు సైడ్కి పెట్టుకున్నామంటే మనకు అర్థమవుతుంది. ఇది మెయిన్ వైర్ అన్నమాట. ఇది మెయిన్ వైరు, ఇటు సైడు ఇటు సైడు ఇది మెయిన్ వైరు, ఇటు సైడ్ ఇటు సైడ్వి ఇవి 20 పీసెస్ క్రాస్ మనం కట్ చేసుకునేటివి. తర్వాత ఇంకొక లైన్ ఎలా వేయాలనో చూపిస్తాను. ఈ కలర్ మనం ఇక్కడ 3 వేసుకోవచ్చు, 5 వేసుకోవచ్చు, 7 కలర్ అట్లా వేసుకోవచ్చు కలరు. మనం ఇటు సైడు 11 లైన్లు రావాలి. 11 లైన్లు వస్తే బుట్ట అనేది వెడల్పు వచ్చేస్తుంది అన్నమాట. చూడండి ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ ఇక్కడ ఉంది కదా వైర్ మెయిన్, ఈ వైర్ను మనం తీసుకొని ఈ వైర్ దగ్గర నుంచి పెట్టుకొని మనం ఇట్లా సమానంగా తీసుకుంటూ రావాలి. తీసుకుంటూ వచ్చి ఇది ఇలా ముడేసుకోవాలి. మనం ఎట్లా ముడేసుకోవాలో చూడండి. ఇది మెయిన్ పీస్, మెయిన్ వైర్ అన్నమాట. ఈ మెయిన్ వైర్కి ఇది అటాచ్ చేసి ఉంటాం కదా, ఆ వైర్ని ఇలా తిప్పేయాలి. తిప్పి ఇలా వేసుకుంటే వచ్చేస్తుంది ముడి.
ఇట్లా లాగేయాలి. ఇందాక మనం ముడేసాం కదా అట్లా. మళ్ళీ ఇది మెయిన్ వైర్ అన్నమాట, ఇది ఇటు సైడ్ వైర్ అన్నమాట. ఇటు సైడ్ దాన్ని ఈ వైర్కి ఇట్లా తిప్పాల. తిప్పిన తర్వాత ఇది ఇట్లా వస్తుంది కదా, ఇది ఈ వల్లకి ఇట్లా వేసేయాలి. ఈ వైర్ను మళ్ళీ దీంట్లోకి లాగిచ్చేసి ఇట్లా బిర్రుగా లాగేయాలి, అప్పుడు వచ్చేస్తుంది.
ఇంకో వెయిట్ మిషన్ ఉందా?
అట్లా మనము ఈ టోటల్గా ఇక్కడికి వచ్చేంత వరకు ఇలాగనే అల్లుకుంటూ పోవాలా. ఈ వీడియో లెందే అవుతుంది, మరొక వీడియోలో చెప్తాను. ఇది ఈ లైన్ అల్లేంత వరకు అల్లినాక చూపిస్తాను. ఈ లైన్ టోటల్ వీడికి వచ్చేంత వరకు అల్లేయాలా. ఉంటాను, మరొక వీడియోలో చెప్తాను.